RRB railway recruitment board notification release చేసింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్ఆర్బి జోన్ల వైజ్గా ఉంటుంది. మనం ఏ బోర్డుకి లేదా ఏ జోన్కి అప్లై చేస్తే ఆ జోన్ల పరిధిలో ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. అక్కడే పోస్టింగ్ చేయవలసి ఉంటుంది. ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి తేదీలను మనం చూసినట్లయితే గత నెలలో 23వ తేదీన ఇది ప్రారంభం అయినది. మనకి ఇంకను 3 రోజులు అంటే 22వ తారీఖు వరకు మాత్రమే ఉన్నది. ఫీజు చెల్లించడానికి 24, దరఖాస్తు చేయడానికి 22. టోటల్ వేకెన్సీస్ 32,438. ఏజు 18 నుండి 36 సంవత్సరాలు జనరల్కి. అదేవిధంగా ఓబీసీ వారికి 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వారికి 5 సంవత్సరాలు మినహాయింపు ఇవ్వబడుతుంది. Fee 500, female and SC ST వారికి 250 రూపాయలు. అలాగే మనకి ఎగ్జామ్కి హాజరైనట్లయితే జనరల్ వారికి 400 వెనక్కి బ్యాంక్ ఛార్జెస్ మినహాయించి ఎగ్జామ్కి హాజరవుతే రిఫండ్ చేస్తారు. మిగిలిన కేటగిరీ వారికి 250 ఫీజు కట్టిన వారికి 250 రిటర్న్ చేస్తారు. ఎగ్జామ్కి వెళ్తేనే ఈ డబ్బులు రిటర్న్ చేస్తారు. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్లయితే 100 క్వశ్చన్స్ ఉంటాయి. 90 మినిట్స్లో రాయాలి. Each question 1 mark and 1/3 negative ఉంటుంది. General science 25, mathematics 25, general intelligence and reasoning 30, general awareness and current affairs 20. ఈ విధంగా పరీక్షా విధానం యొక్క స్ట్రక్చర్ ఉంటుంది. అదేవిధంగా ప్రతి 3 తప్పులకు ఒక మార్కు డిడక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి 3 తప్పు సమాధానాలకు ఒక మార్కు పోతుంది. అలాగే పీఈటీ ఎగ్జామ్, మనకి ఎగ్జామ్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్. మేల్ క్యాండిడేట్స్కి 35 కేజీల బరువుని 100 మీటర్ల దూరం వెళ్ళాలి. 2 నిమిషాలలో ఒకే ఒక్క ఛాన్స్లో చేరుకోవాలి. అదేవిధంగా రన్నింగ్ 1000 మీటర్లు 4 నిమిషాల 15 సెకండ్స్లో చేరుకోవాలి. ఈ విధంగా మేల్ క్యాండిడేట్స్కి ఉన్నది. ఫీమేల్ క్యాండిడేట్స్కు చూసినట్లయితే 20 కేజీల బరువుని 100 మీటర్ల దూరం 2 నిమిషాల్లో చేరుకోవాలి, ఒకే ఒక ఛాన్స్. అలాగే వీరి యొక్క రన్నింగ్ చూసినట్టయితే 1000 మీటర్ల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్స్లో చేరుకోవాలి. ఈ విధంగా ఫీమేల్ క్యాండిడేట్స్కి ఈ విధంగా ఉన్నది. సో ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ గురించి ఇది విషయం. Thank you for watching and share and subscribe Chiru 365 channel. మరిన్ని విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.